నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజైతే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన samala payasam టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినని వాళ్ళకి ఒక్కసారి ఫస్ట్ టైం నేను చేసిన విధంగా ఇంట్లో చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంతేకాదండి, ఇది మన రోజువారీ ఆహారపు అలవాట్లలో తీసుకోవడం వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. షుగర్ పేషెంట్స్కి పాయసం తినాలనిపిస్తుంది కానీ తినలేరు. కానీ ఈ పాయసం చేసి పెట్టండి, ఎంత తిన్నా పర్వాలేదు, షుగర్ నార్మల్గానే ఉంటుంది, షుగర్ అస్సలు పెరగదు, కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాదు గుండె జబ్బులు రాకుండా బరువును తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది, కడుపు ఉబ్బరాన్ని కూడా తగ్గిస్తుంది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒక్కసారి చూడండి, ట్రై చేయండి. నేను చేసిన విధంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్, చాలా మంచిది హెల్త్కి. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. ఇందుకోసం ఒక రెండు కప్పుల సామలు అయితే తీసుకున్నానండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకోవాలన్నా, ఏ కొలతలతో కప్పు తీసుకోవాలన్నా పర్వాలేదు. దీన్ని సిమ్లోని లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం హై పెట్టకూడదు, లోలోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారాలన్నమాట. ఇలా చల్లారిన తర్వాత దీన్ని అంతటిని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పిండిలాగా అస్సలు చేసుకోకూడదండి, రవ్వలా చేసుకోవాలన్నమాట. పిండిలా చేసుకుంటే మన పాయసం అనేది ముద్దలా ఉంటుంది, అస్సలు బాగోదు. కాబట్టి దీన్ని ఆపుతూ మిక్సీని ఆపుతూ వేస్తూ ఈ విధంగా బరక బరకలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే సామలు అనేది కొంచెం వగరగా ఉంటాయి, అంటే చేదుగా ఉంటాయి అన్నమాట, ఎగటుగా. అలాగని ఉండకుండా ఉండడానికి కోసం అని చెప్పేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. నీటిని అంతటినీ వంచేసుకున్న తర్వాత చూసారా ఎంత వైట్గా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ఇందులోని మనం ఏ కప్పుతో అయితే సామలు తీసుకున్నామో అదే కప్పుతో ఎనిమిది కప్పుల వరకు వాటర్ అనేది వేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడు ఈ విధంగా మరగడానికి వస్తుంది. చూసారు కదా, దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం అంత పలుకు అనేది మనకి తొందరగా ఉడికిపోతుంది. మనం చిన్నది నోట్లో వేసుకొని చూస్తే మనకి ఉడికినట్టు రావాలన్నమాట. అలా ఉడికిన తర్వాత దీంట్లోని మన స్వీట్ ఐటెం కాబట్టి కంపల్సరిగా ఉప్పు అనేది వేసుకుంటాం. వేసుకొని దీని అంతటినీ కూడా ఒక్కసారి కలుపుకోండి. చూసారు కదా, చక్కగా రవ్వ అనేది ఏ విధంగా ఉడికిపోయిందో ఈ విధంగా మనకి ఉడికిపోయి సగ్గుబియ్యంలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోని ఇందులోని ఇప్పుడు రెండున్నర కప్పుల బెల్లాన్ని అయితే వేసుకుంటున్నానండి. మీకు స్వీట్కి తగ్గట్టు మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. పాయసం అంటే మనకి కంపల్సరిగా బెల్లం పంచదార అనేది వేసుకోవాలి. ముందుగా నేను రెండున్నర కప్పుల బెల్లాన్ని వేసుకొని దీని అంతటినీ బాగా కలిసేలా కలుపుకుంటున్నాను.
ఒక కప్పు పంచదారను కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పంచదార బెల్లం అనేది కరగాలన్నమాట. అలా తిప్పుతూ ఉండండి. అలా తిప్పుతుంటే మనకి పంచదార బెల్లం అనేది కరిగిపోతుంది. ఇందులోని ఒక చిన్న స్పూన్ తోటి నాలుగు స్పూన్ల వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. వేసుకొని దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట, ఎక్కడ ఉండలేకుండా. అలాగే ఇందులోని ఒక ఆరు టేబుల్ స్పూన్ల కరిగించిన గీ అయితే వేసుకోండి. వేసుకొని దీన్ని అంతటిని కూడా బాగా కలిసేలా కలుపుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోని వే నేతిలో వేయించిన జీడిపప్పు క్రిస్మిస్ కూడా వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే పిస్తా బాదం కూడా వేసుకోవచ్చు. దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా కొంచెం కొత్త కొత్తమని ఉడికినప్పుడు మనం ఇందులోని కొంచెమన్ని పచ్చిపాలు కానీ లేదంటే మరిగించిన పాలు కానీ వేసుకోవాలి. నేను ఏ గ్లాస్ అయితే తీసుకున్నానో ఆ గ్లాస్ తోటి వన్ కప్పు పచ్చిపాలు అయితే వేసుకున్నాను. వేసుకొని దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలా కలుపుతూ ఉంటే మన samala payasam అనేది రెడీ అయిపోయినట్టే. అంతేనండి, చాలా ఈజీ, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా చాలా బాగుంటుంది. నేను మీకు మిల్లెట్స్తో ఉప్మా, పులావ్ ఇంకా చాలా వెరైటీస్ చేసి మీకు నేను చేసి చూపిస్తానండి. ప్రస్తుతానికి పాయసం అయితే నేను చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా హెల్త్ బెనిఫిట్స్. పాయసం అంటే మనకు గుర్తొచ్చేది సేమియా, లేదంటే సాగు పాయసం, సగ్గుబియ్య పాయసం, ఇలా ఎన్నో రకాలు చేసుకుంటాం. సామలతో చేసుకోవాలంటే చాలామందికి ఇంట్రెస్ట్ అనేది ఉండదు, కానీ ఈ విధంగా చేసుకొని తినండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటే చాలా మంచిది కూడా హెల్త్కి. మన పాయసం అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా బౌల్లో వేసుకొని జీడిపప్పు, క్రిస్మస్ బాదంతో సర్వ్ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉండే samala payasam రెడీ. మరి నేను చేసిన ఈ samala payasam నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.